Adam news కి సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలి మండలం తాళ్లపాలెం గ్రామంలో ఒక వెయ్యి ఐదు వందల యాభై ఏడు సంవత్సరాల క్రితం శ్రీ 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 వెలువోటి వీర వెంకటపతి రాయల వారు ఈ ఆలయం నిర్మించారు. అక్కడ ఆలయం ఉందని, ఆ ఆలయం స్థలం కొంతమంది ఆక్రమిస్తున్నారని నెల్లూరులో ఉన్నటువంటి బ్రహ్మశ్రీ మాత శివానంద జ్యోతిర్మయి అమ్మకు శ్రీ శ్రీ గంగా సమేత భ్రమరాంబ మల్లికార్జున స్వామి కలలో వచ్చి చెప్పారు. ఆ అమ్మ వెంటనే కావలి చేరుకున్నారు. కావలిలో కొంతమందిని తాళ్లపాలెం గ్రామానికి ఎటు వెళ్లాలని దారి అడిగింది. శివానంద జ్యోతిర్మయి కావలి నుంచి కాలు నడకతో తాళ్లపాలెం గ్రామానికి చేరుకుంది. ఆ గ్రామంలో కొంతమందిని భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం ఎక్కడా అని గ్రామంలో కొంతమందిని అడిగింది. శివానంద జ్యోతిర్మయి ఆ అమ్మతో కొంతమంది చెప్పిన మాట, భ్రమరాంబ మల్లికార్జున స్వామి మా కలలోకి వచ్చి మన గ్రామానికి ఇద్దరు వస్తారని, వారికి ఆ ఆలయం చూపించమని మాకు చెప్పారు. ఆ ఇద్దరు మీరేనా అమ్మా అంటూ ఆలయానికి దారి చూపించారు. ఆ ఆలయంలో ఇటు చూసిన నాగసర్పాలు, ఆ సర్పాలు మధ్యలో ఆలయాన్ని శుభ్రం చేశారు శివానంద జ్యోతిర్మయి అమ్మ.
అమ్మా. రే! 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 నన్ను రాకుండా చేస్తారా? నన్ను రానీయకుండా చేస్తారా?
నీళ్ళు తెచ్చున్నారా? వాటర్.
నన్ను రానీయకుండా చేస్తారా? చూడండి ఏం జరుగుతుందో, చూడండి ఏం జరుగుతుందో. నా తల్లి చూడకుండా చేస్తారా? నా తల్లి ఉందిరా, నేను ఆ తల్లి కోసం వచ్చా, నన్ను రాకుండా చేస్తున్నాను. నాకు గుడి లేకుండా చేస్తున్నారు. నాకు నీడ కావాలిరా, నాకు నీడ కావాలి. నాకు నేను నీడిస్తే నాకే నీడ లేకుండా చేస్తారా? నాకు నీడ కల్
నమస్తే. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు నాగపంచమి. ఈ సందర్భంగా మేము కావలి మండలం నెల్లూరు జిల్లా తాళ్లపాలెం గ్రామంలో ఈరోజు పంతొమ్మిది వందల పదిహేను వందల యాభై ఏడో సంవత్సరం నిర్మించబడి శ్రీ శ్రీ గంగా సమేత భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి టెంపుల్ ట్రస్ట్తో వెలుగొందినటువంటి ఈ ఆలయం మేము పునరుద్ధరణ చేయ నిమిత్తం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జ్యోతిర్మయి, మాది నెల్లూరు జిల్లా గుడిపల్లిపాడు. ఈ ఊరు నెల్లూరు జిల్లా కావలి మండలం తాళ్లపాలెం గ్రామంలో ఉన్న వెలసి ఉన్న శ్రీ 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 గంగా సమేత భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లు అనమాట. నాకు కల్లో కనిపించి అమ్మ అమ్మ అని పిలిచేదనమాట. పిలిస్తే నాకు ఇంట్లో ఉన్న నాకు వినపడేది. అలా పడిపోయేదాన్ని. పడిపోయి మా గేట్ల వరకు మామూలు మనిషిగా వచ్చి అక్కడి నుంచి ఐదు తలల సర్పంగా మారిపోయి ఎలా వచ్చేదాన్నో ఈ ప్రదేశానికి వచ్చి ఈ అమ్మవారిని సంకల్పం అమ్మవారు చెప్పేవారు. ఆ అమ్మవారు చెప్పిన సంకల్పాన్ని ఆ ఏదైతే ఐదు తలల నాగసర్పం ఉందో ఆ సర్పానికి మాత్రం తెలుసు. కానీ ఇప్పుడు తెలుసు సంకల్పం ఏం చెప్పారంటే గుడి నిర్మాణం చేయమని ఆ తల్లి సంకల్పం, స్వామివారి సంకల్పం. సరే, ఇలా ఒక ఐదు సంవత్సరాలు జరిగింది. ఇలా పాముల అమ్మవారి పిలవడం, పాములాగా మారిపోవడం అలా జరుగుతూ వస్తూ ఉంటే అప్పుడు నేను అడిగాను, ఎక్కడున్నావు ఏంటమ్మా నన్ను అంటే, ఫలానా జూటూరు గ్రామం తాళ్లపాలెము అనే ఊర్లో ఉన్నాను, మీరు నువ్వు అక్కడికి వస్తే నేను ఉంటాను అక్కడ అని చెప్పి చెప్తే అప్పుడు అక్కడికి వచ్చాను నేను. వచ్చి మన పంచాయతీ సర్పంచ్ గారిని కలిసాం. నేను మా అన్నయ్య గారైన ఆంజనేయులు గారు మేమిద్దరం కలిసాం. కలిసి ఆ సర్పంచ్ గారి పర్మిషన్ మేరకు ఇక్కడ కోటేశ్వరరావు గారు వాళ్ళ ఆవిడ వాళ్ళని కలిసాం. వాళ్ళని కలిస్తే వాళ్ళు చెప్పారు, మాకు కల్లో కనపడి ఇద్దరు వస్తున్నారమ్మా, వాళ్ళు వాళ్ళని జాగ్రత్తగా చూడమని అమ్మ చెప్తున్నారు అని అని చెప్తే అప్పుడు వాళ్ళు చెప్పంగానే మాకు అప్పుడు ఆనందం అనిపించింది. ఓహో అమ్మ ఇక్కడే ఉన్నారా అని అని చెప్పి వెతుక్కుంటూ వచ్చాం. ఏంటి ఐదు సంవత్సరాల తర్వాత వెతుక్కుంటూ వస్తే అమ్మ ఇక్కడున్నారు. అప్పుడు అమ్మవారి బాగా శిథిలమైపోయిన ఆలయం ఉండింది. బాగా పాములు బాగా ఎలాడుతూ ఉన్నాయి, చుట్టుపక్కల అంతా గడ్డి అంతా ఉండేది. బాగా పురాతన ఆలయం. పదిహేను వందల యాభై ఏడులో శ్రీ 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 వెలుగోటి వీర వెంకటపతి రాయల వారు నిర్మించిన ఆలయం ఇది. అప్పుడెప్పుడో శిథిలమైపోయి ఉన్న ఆలయం ఇప్పుడు ఆ తల్లి సంకల్పం మేరకు నాకు కలలో కనిపించి, అమ్మా నాకు గుడి కట్టించు, నాకు నీడ కల్పించు అని నేను చెప్తే నేను అప్పుడు వెతుక్కుంటూ వస్తే ఆ అమ్మే. అప్పుడు ఆ తల్లికి పూజలు అన్నీ నిర్వహించి ఇప్పుడు నాకు శక్తి అయితే లేదు, గుడి కట్టించే శక్తి లేదు. అందరినీ గ్రామస్తుల్ని వాళ్ళ అంగీకారం మేరకు మా పూర్వీకుల కట్టించి ఈ అర్చకత్వం చేస్తూ ఉండేవారనమాట ఈ గుడికి కూడా. అది పూ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. కానీ ఇప్పుడు ఈ గుడి కట్టించడానికి నాకు ఎలాంటి శక్తి లేదు. ఎవరైనా దాతలు కనుక ముందుకొచ్చి ఈ ఆలయానికి నిర్మాణానికి ఆ దేవీ దేవతలకు నిర్ నీడను కల్పించేందుకు సహాయం చేస్తే అంతకన్నా మహద్భాగ్యము ఇంకోటి ఉండదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ గ్రామస్తులు కూడా ప్రతి ఒక్కరూ పేరు పేరున సహాయం చేశారు. అందరూ కూడా కలిసి వచ్చి, ఇంకా భక్తజనం కూడా అందరూ కలిసి వచ్చి ఈ దేవి దేవతలకి గుడి కట్టించేందుకు అందరూ సహాయం చేస్తారని మనసా వాచా కర్మణ ఆ దేవి పాదాలను పట్టి ఆశ్రయించి కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ మంచి శక్తివంతమైన శక్తి జగన్మాత ఇక్కడ ఉంది. ఎవరు ఏమి కోరుకుంటే వాళ్ళ వాళ్ళకు అనుగుణంగా వాళ్ళు ఏ కోరికలు ఇట్టే తీరిపోతున్నాయి. బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు, ఏ ఆరోగ్య పరిస్థితి బాగోలేకపోతే ఆ తల్లిని దర్శనం చేసుకుంటే ఇట్టే తీరిపోతున్నాయి. ఎంతమంది భక్తులు వచ్చి ఇక్కడ అమ్మకి పెట్టుకుంటున్నారో కానీ ఈ రోజుకి ఈ గుడి కట్టించడానికి ఎవరికి ఎవరూ ముందుకు రావట్లేదు. మహానుభావులు ఎవరైనా దాతలు కనుక ముందుకు వస్తే తప్పకుండా వాళ్ళకి ఆ దేవి అనుగ్రహించి మనస్సును కల్పించి గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందిస్తారని గ్రామం తరపున, భక్త జనాల తరపున మా ఇంజనీర్ గారు కూడా వచ్చారు. వాళ్ళు వారు కూడా ఇక్కడంతా సర్వే చేయడానికి వచ్చారు. వారి పేరు సురేంద్ర స్థపతి గారు, నెల్లూరు నుంచి వచ్చారు. వాళ్ళ ఆయన గారి అనుమతి తీసుకున్నాము. కానీ అందరూ కూడా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ సోషల్ మీడియా ద్వారా, ఈ ఆదాం ఛానల్ ద్వారా మేము అందరికీ అంటే పబ్లిక్కి తెలియచేయాలనుకుంటున్నాం. ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.